నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఓజీ ఓజీ ఓజీ, అబ్బాబ్బాబ్బా, మొన్న రాత్రి సంధి పవన్ సారు ఫ్యాన్స్ అంతా ఓజీ పూనకాలతోటి షేక్ అవుతున్నారు. ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అని నిద్రగాసి గుమ్మడికాయలు కొబ్బరికాయలు కొట్టి కటౌట్లకు పూలదండలేసి పూజలు చేసి మొక్కిన మొక్కులన్నీ తీర్చుకున్నట్టే అనిపిస్తుంది. ఇక చూడుర్రి ఒక్కొక్క అభిమానుల ఫీలింగ్ ఎట్లుందో సినిమా చూసి వచ్చినాక.
ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టినట్టు, గ్రూప్ 1లో ర్యాంక్ కొట్టినట్టు, కోటి రూపాయల లాటరీ జాక్పాట్ కొట్టినట్టు. ఓ పవన్ సార్ ఫ్యాన్స్కు పండుగే పండుగ అవుతుంది పో. బెనిఫిట్ షో కాడికెళ్ళి షురూ చేస్తే రెగ్యులర్ షోల దాకా టాకీస్లన్నీ టికటిక నిండిపోతున్నాయి నిన్నటి సంధి. టాకీస్ల ముంగట పటాకులు కాల్చుడు, కేక్ కటింగ్లు, స్లోగన్లతోటి హంగామా చేసిర్రు. ఇంతకు సినిమా ఎట్లుందా అని అడిగితే ఒక్కొక్కరు పూనకాలు చూడు.
ఏం మ్యూజిక్ అయాన్ బాయ్, ఏం మ్యూజిక్ అమ్మ తోడు, ఏం మ్యూజిక్ కొట్టినా నా అమ్మ తోడు, ఏమన్నా కొట్టి ఎక్స్ట్రా అని మైండ్ పోయి ఇంకొకటి ఇంకొకటి ఓ కోడికా ఓ కోడికా ఏమన్నా కొట్టినా నా సినిమా.
బా సినిగిపోయిందన్నా మ్యూజిక్ అయితే వేరే లెవెల్ అన్నా, ఎక్స్ట్రాడనరీ. బా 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 అన్నా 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 పవర్ స్టార్ అన్నా, అన్నా పవర్ స్టార్ అన్నా లుక్ అయితే వేరే లెవెల్ అన్నా. ఒక్క ఎంట్రీ ఉంటుందన్నా, అబ్బా అబ్బా కత్తి పట్టుకొని అబ్బా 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 సూపర్ అన్నా, ఎక్స్ట్రాడనరీ అన్నా. ఇన్ని రోజులు ఎక్కడన్నా అన్నా ఇలాంటి సినిమా అన్నా, ఇన్ని రోజులన్నా ఇలాంటి సినిమానా నా గుండె మీద పట్టు ఓజీ సినిమా ఇటు ఇటు అన్నా, కడుపు నిండిపోయిందన్నా. అన్నా ఇన్ని రోజులు ఆకలితో ఉన్నా అన్నా, ఆకలి తీరిపోయింది. కళ్యాణ్ బాబు బాబులకే బాబు, బాబులకే బాబు,
కళ్యాణ్ బాబా కళ్యాణ్ బాబా.
ఏంటి అద్భుతం అసలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఇది ఒక పండగే పండగ. తమ్ముళ్ళు ఒక పాట పెట్టారు, ఆ బీజిఎంకి అయితే పూర్ణకాలు ఇలా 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 వచ్చి బాడీలో ఇలా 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 ఇంజెక్ట్ అయిపోతాయన్నమాట. ఆ రేంజ్లో ఉంది.
యాక్టింగ్ ఇరగా తీసిరు, సూపర్. ఇది పవన్ కళ్యాణ్ కెరియర్లో రికార్డ్ అని చెప్పొచ్చు.
ఇక ఈ నల్లంగి తొడుక్కున్న తమ్ముడు ఏమంటాడో,
లేడీస్ అంటారు ఉమెన్ పిచ్చెక్కించాడు తమను. తమను ఏ మూవీ ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. సుధీర్ కిష్టం రష్మి, సుధీర్ కిష్టం రష్మి. హీరో నా విలన్ అర్థమవట్లేదు. ఇమ్రాన్ హష్మి, ఇమ్రాన్ హష్మి. ఏం మూవీ, ఏం ఎలివేషన్లు, ఒక్కొక్క ఎలివేషన్ కి ఎలిమినేషన్లు. బిగ్ బాస్ లో జరుగుతాయి ఎలిమినేషన్లు, ఇక్కడ ఎలివేషన్లకి నా చేతిలో ఉంది గన్ను, నేను కాల్చుకుంటా. అంత బాగుంది సినిమా.
తమ్ముడు ఇట్లా డైలాగ్ ఎలివేషన్లు ఇస్తుంటే ఓర్ని ఇప్పటిదాకా బాగానే ఉండే కదా అన్నట్టు ఆ పక్కకు నిలబడ్డాయన చూడు ఎట్లా చూస్తుండో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మన ఇండియన్ సినిమా అనేది హాలీవుడ్ స్థాయికి చెప్పడానికి బాహుబలి, త్రిబుల్ ఆర్, పుష్ప, ఇప్పుడు వచ్చిన OG OC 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 OC
Cinema. OG cinema blockbuster అయితే తమన్ అన్న అయితే ఇంకా పవన్ అన్న బ్లడ్ ఎక్కించుకొని మరీ బీజిఎం కొట్టాడు.
2024 నుంచే కళ్యాణ్ గారికి మంచి రోజు స్టార్ట్ అయిపోయినాయి.
థియేటర్ లోపల తలకాయలు లేచిపోతున్నాయి. లోపల స్క్రీన్ మీద కాదు తలకాయలు లేవడం, థియేటర్ లోపల అయితే కుర్చీలన్నీ ఇరగొట్టారు పట్టి. చాలా బాగుంది సినిమా. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఇలాంటి సినిమా మళ్ళీ రాదు. ఏ అమ్మ పుష్ప లేదు, కాంగ్రెస్ లేదు, పుష్ప లేదు, పుష్ప లేదు, కేజీఎఫ్ లేదు, బాహుబలి లేదు, అంత ఓజీ ఓజీ ఓజీ.
ఇట్లా సంబురాలు, ఆనంద బాష్పాలు, స్లోగన్లతోటి పండుగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా. అన్నట్టు సినిమా రిలీజ్ అవ్వడేమో కానీ పోలీసు వాళ్ళకి పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. రోడ్ల మీద అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసిన ఫ్యాన్స్ తోటి. అమలాపురంలోనైతే మామూలుగా చేయలే అభిమానులు. అర్ధరాత్రి పూట రోడ్ల మీద మంటలు పెట్టుడు, భయ్య భయ్యం అనుకుంటా చెవులు తూట్లు పడతాయా అనేటట్టు హారన్ల మోత మోగిచ్చిరు బండ్లతోటి. వెనకకేలొచ్చి లాఠీతో లాగు మీద రెండేసిండు సిఐ వీరబాబు సారు. కానీ సినిమా సంబరం ముంగట ఈ దెబ్బలేం దాకుతాయి, లైట్ తీసుకున్నారు కావచ్చు తమ్ముళ్ళు. అన్నట్టు సినిమా సూపర్ ఉందన్న సంతోషం పట్టలేక టాకీస్లల్లా బట్టలు చింపుకుంటున్నారట అభిమానులు కొంతమంది. దయచేసి ఒక ఎక్స్ట్రా టీ షర్టో షర్టో తెచ్చుకోమని సలహా ఇచ్చుకుంటా సోషల్ మీడియాలో లెటర్ పెట్టిరట సినిమా టాకీస్ వాళ్ళు.
ఎవరన్నా ఫంక్షన్లకు, పెళ్లిళ్లకు, అక్కర్లకు పిలిస్తే కూడా పోరు. మనకేమన్నా బొట్టు పెట్టి చెప్పిర్రా అని ఫీల్ అవుతుంటారు. లేదంటే మామూలు వాటికి పిలిచినా కూడా రాలేదంటే వాళ్ళనేమన్నా బొట్టు పెట్టి పిలవాలనా అని కోపం అవుతారు. గందుకే ఇసోంటి మాటలు రావద్దని కొన్ని ఫంక్షన్లకు బొట్టు పెట్టి మరీ పిలుస్తుంటారు. కానీ for the first time in history parent teacher మీటింగ్లకు బొట్టు పెట్టి పిలుసుడు ఎన్నడన్నా ఇన్నమా, ఎన్నడన్నా చూసినామా?
ఇగో ఈడ బొట్టు పెట్టి పిలుస్తున్నారు చూస్తురా.
అంటే ఎలా చదువుతుంది, మరి లెక్చరర్స్ ఎట్లా ఉన్నారు, ఇంకా ఏమైనా మేము మార్పులు చేసుకోవాలా, లేకపోతే ఏమేమి అంశాలు మీకు అక్కడ మంచిగా అనిపిస్తున్నాయి అవన్నీ చెప్పండి.
పేరంటాలు ఫంక్షన్లు ఉంటే చుట్టాలని ఇట్లా పిలుస్తారు కానీ గవర్నమెంట్ కాలేజీల లెక్చరర్లు ఇట్లా విలువంగా ఎన్నడన్నా చూసినామా? చూడలేదు కదా. కానీ జగిత్యాల జిల్లా Malyala government junior college principal sir వాళ్ళ సిబ్బంది వాళ్ళ స్టైలే వేరున్నది కదా. కాలేజీల పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్నదని కాలేజీలో చదివే ప్రతి ఒక్క స్టూడెంట్ ఇంటికి పోయి వాళ్ళ పేరెంట్స్కి ఇట్లా బొట్టు పెట్టి మీటింగుకు తప్పకుండా రావాలా మీరని చెప్పి పిలుపునిచ్చొచ్చిర్రు.
అంటే ఎలా చదువుతుంది, మరి లెక్చరర్స్ ఎట్లా ఉన్నారు, ఇంకా ఏమైనా మేము మార్పులు చేసుకోవాలా, లేకపోతే ఏమేమి అంశాలు మీకు అక్కడ మంచిగా అనిపిస్తున్నాయి అవన్నీ చెప్పండి.
అగ చూడు, జోరువాన పడుతుంటే కూడా ఆగలేదు. ఏహే మనం పోయి పిలిచేదేంది వాళ్ళను తోకమట. వాళ్ళ పోరల భవిష్యత్తు గురించి వాళ్ళకు బాధ లేదా? వాళ్ళకు పట్టి ఉంటే వస్తారో లేదంటే లేదు, మనం పోయి వాళ్ళని గీమాలుడేంది అని చెప్పి పీలు కాకుండా వానలో కూడా వర్క్ కవర్లు వేసుకొని పోయి ఇట్లా బొట్టు పెట్టి పిలిచిర్రు.
అపూర్వం తీసుకొని పొద్దున్నే వచ్చేయండి కాలేజీకి, రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది.
వాట్సాప్ జమానాల ఒక మెసేజ్ పెడితే అయిపోయేదానికి ఇంటింటికి తిరిగి పిలుచుడేందని చెప్పి అనిపిస్తుండొచ్చు. ప్రైవేటు కాలేజీలు స్కూళ్ళల్లో పీటీఎంలు అంటే అందరూ పోతారు కానీ సర్కారు బళ్ళల్లో పీటీఎంలు అంటేనే పెద్ద బూతు లెక్క చూస్తారా. ఈ పొరగాళ్ళకు పాఠాలు చెప్పుడే ఎక్కువ అంటే మళ్ళీ పీటీఎంలు పెట్టి పిల్లగాళ్ళ గురించి చెప్పుడు అన్నట్టు ఫీల్ అవుతారు కొందరు పంతులు. కానీ మల్యాల సర్కారు జూనియర్ కాలేజీ సార్లు మేడాలు అట్లా లేరు. మీ పిల్లల చదువుల గురించి మీకు ఖచ్చితంగా తెలవాలని ఈ కార్యం పెట్టిరట. అయితే ఇంతకు ముందు కూడా పీటీఎం అని పెడితే ఒక్కలంటే ఒక్క పురుగు కూడా రాలేదట.
ఇక అట్లా పిలిస్తే వాళ్ళు రారని ప్రిన్సిపాల్ సార్ ఈ ఐడియా చేసిండట. బొట్టు పెట్టి పిలిచినందుకైనా తప్పకుండా వస్తారని శ్రమ అనుకోకుండా కాళ్ళ గిరకలు కట్టుకొని ఇల్లు తిరిగి పిలిచిరట. ఎవరుంటారు చెప్పురి సర్కారు బళ్ళ పంతులు ఇట్లా సంతకం పెట్టేస్తే మా జీతం మాకు వస్తుంది అనుకునే కొందరు పంతులు ఉన్న ఈ రోజులలో ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి పిలిచేంత శ్రద్ధ తీసుకుంటున్న పంతులు అంటే గ్రేటే కదా అని ఫీల్ అవుతున్నారట ఈ సంగతి ఎరుకైన అడిదిక్కు జనం.
బుయ్ బుయ్ బస్సు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినంక ఎక్కండి, ఎమ్మెల్యేలంతా జడవద్దు, బస్సుకు బ్రేకులు బాగలేవు, ఇన్సూరెన్స్ మాస్తుంది, ఇసమంతన్న బుగులొద్దు, సల్ల జంటలు పట్టద్దు, సల్లని నీళ్లు తాగిస్తాడు. ఏంది పాటను మొత్తం తికమక చేసి పాడుతుంది అనుకుంటున్నారులే. చూడుర్రి గిట్ల ఎందుకు మార్చిన అన్నది మీకే పురాగా అర్థమవుతుంది.
నందమూరి నటసింహం బాలయ్య సార్ అంటేనే బ్రేకు లేని బుల్డోజర్. ఆయన ఎవరికన్నా ఎదురు పోయినా వాళ్ళకే రిస్కు, ఎవరన్నా నటసింహానికి ఎదురు వచ్చినా వాళ్ళకే రిస్కు. అసొంటి నటసింహమే బస్ ఎక్కి స్టీరింగ్ పడితే ఎదురుంగున్నోళ్ళ తలలు టైర్ల కింద నిమ్మకాయలు అవుతాయని బుగులు పడుతున్నారేమో. అక్కడ ఉన్నది బాలయ్య బాబు. ఏహే ఆయనకేడ బస్సు నడిపోస్తుంది, స్టీరింగ్ పట్టుకొని పిల్లగాళ్ళు ఆడుకొని మురిసినట్టు మురుస్తున్నట్టున్నాడు అనుకుంటున్నారేమో. సారు బస్సు నడిపేది మీరేనా అని అడిగితే ఏమంటున్నాడో ఇనుర్రి.
సార్ మీరే డ్రైవింగ్, సార్ మీరే డ్రైవింగ్.
అది ఇన్నరా? ఆ క్వశ్చన్ అడిగినందుకు సింహం ఎట్లా గుడ్లు తెరిచి గర్జిస్తున్నదో. నవరాత్రులు నడుస్తున్నాయని సీమసింహం దీక్షలున్నట్టున్నది, లేదంటే బస్సులు ఎక్కాల్సిన మనిషి బస్సు కింద ఉండేటోడు కావచ్చు. అయితే ఏపీ అసెంబ్లీ దగ్గర డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసే కార్యం పెట్టిరు కదా. అయితే సెలెక్ట్ అయిన అభ్యర్థులంతా బస్సులలో తరలొచ్చిర్రు. ఇక అట్లనే ఎమ్మెల్యేలను కూడా తరలిచ్చేటందుకు 2 బస్సులు పెట్టిర్రు. ఇక అట్లా వచ్చిన బస్సుల ఎమ్మెల్యేలందరినీ ఎక్కువని నేనే నడుపుతా అని స్టీరింగ్ పట్టింది నరసింహం. ఇక చూడురి బాలయ్య స్టీరింగ్ పట్టిండంటే మనం అంత టికెట్ కొనక ముందే ఇన్సూరెన్స్ పాలసీలు యాక్టివ్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని లోపట లోపట భయపడకుండానే జోకులు వేసుకున్నారట ఎమ్మెల్యేలు. బాలయ్య గారు మెల్లగా నడుపురని చెప్తే మెల్లగా నడుపుడు మా బ్లడ్లో లేదురా బ్లడీ ఫూల్ అని మళ్ళేడ తిడతాడు అని కొందరైతే బుగులే పడ్డారట. అయినా నటసింహం బస్సు నడిపితే బ్రేకులు వస్తే పనే లేదు, అబ దబ దబ అని గుడ్డు తెరుస్తే అయిపోయా, ఆ భయానికే బస్సు ఆగిపోతుంది. సింగిల్ సిటికేస్తే రైలే వెనక పోయింది. ఇక బాలయ్య సూపు చూస్తే బస్సా కదా అని ఇక మస్తు మంది ఆడున్నోళ్ళు మజాకులు చేసుకున్నారట. బాలయ్య సార్ కూడా అందరితోటి మజాకులు చేసుకుంటా మంచిగానే స్టేజ్ కాడికి తీసుకుపోయిండట ఇక బస్సును.
మనిషి బతకాలంటే గాలి, తిండి, నీళ్లు ముఖ్యం. బండి నడవాలంటే పెట్రోల్ ముఖ్యం. అట్నే కొంతమంది సర్కారు ఉద్యోగులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలంటే లంచం అనే పవర్ఫుల్ ఇంధనం కూడా గంతే ముఖ్యం. అది వాళ్ళకు ఒక ఎమోషన్, ఒక మోటివేషన్, ఒక ఇన్స్పిరేషన్. ఈ సంగతి ఎరుకున్నా ఊకే ఊకే వాళ్ళ బాధ్యతలకు అడ్డం పడుతుంటారు గీ ఏసీ బోలు సల్లగుండా. ఇగో మళ్ళీ అధికారిని అరెస్ట్ చేసిరు నిన్న గా హన్మకొండలా.
ఇగో కుర్చీలో కూర్చొని చేతులు విసుక్కుంటుండు చూడు, ఈసారే ఏసీబీ అధికారుల గాలానికి చిక్కిన అవినీతి శాప.
ముఖం చూస్తే మంచితనానికి మరో రూపం అన్నట్టు అమాయకత్వానికి పాయింట్ బుషోడు తొడిగి బొట్టు పెడితే అచ్చం గిట్టనే ఉంటాడా అనేటట్టు ఉండులే సారు. కానీ ముఖం చూస్తే ముద్దు, గుణం చూస్తే గబ్బేనట. హన్మకొండ జిల్లా విద్యాశాఖ ఆఫీస్లా ఏఈ కొలువు చేస్తున్న ఈ రమేష్ సార్ది ఓ సర్కారు బడి గుత్తేదారు కాడ 8,000 లంచం తీసుకుంటుండగా లటుక్కున పట్టుకున్నారు ఏసీబీ అధికారులు వచ్చి. చెయ్యి గడిగితే చూడు, హోలీ పండుగ ఆడినాక చెయ్యి గడిగితే వచ్చినట్టు చిక్కగా ఎట్లొచ్చినాయో గులాబీ నీళ్లు. చేతులారా పట్టుకొని తడిమి చూసుకున్నట్టుండు లంచంగా ఇచ్చిన నోట్లను సీసల నింపి ముంగట పెట్టి కుర్చీలో కూసబెట్టి ఫోటో దించిరు సార్ను. హన్మకొండ జిల్లా కొడకండ్ల ఓ స్కూల్ బిల్డింగ్ పనుల బిల్లులు మంజూరు చేయమని ఆ బడి పనిచేసిన గుత్తేదారు వస్తే లంచం కావాలని డిమాండ్ చేసిండట. ఎంత డిమాండ్ చేసిండో కానీ ఫైనల్గా 18,000కు బేరం ఫిక్స్ అయింది. ఇక మొదలు 10,000 తీసుకున్నట. ఇక నా తాను లేవు సారు, గింతే సర్దుకోజరా, నాకేం గిట్టుబాటు కాదు నీకు ఇస్తే అని చెప్పి బతిలాడినా ఇనలేదని ఏసీ బోలకు ఫోన్ కొడితే తతిమ 8,000 ఇచ్చేటప్పుడు వచ్చి దొరకబట్టిర్రు ఇట్లా. మరి పైసలు నీకేనా ఇంకెవరికన్నా ఇంట్లో వాటా ఉందా అని అడిగిండు ఏసీబీ అధికారి.
ఇప్పుడు ఈ అమౌంట్ తీసుకున్నావు కదా, మొన్న తీసుకున్న అమౌంట్, ఈ తీసుకున్న అమౌంట్ నీకేనా ఇంకెవరికైనా షేర్ ఇవ్వాలనా? మీ పై ఆఫీసర్లకి ఎవరికైనా ఇవ్వాలనా?
అగో ఎవరి పొత్తు లేదట, మొత్తం నాకే అని నియ్యత్గా ఒప్పుకుండు. మరి ప్రతిరోజు ఎన్నో కాడా ఎవరో ఒకరిద్దరు ఆఫీసర్లను ఖచ్చితంగా దొరకబట్టి అరెస్ట్ చేసి కేసులు రాస్తున్నా ఇంకా ఇటనే తెగిడుస్తున్నట్టు లంచాలు తీసుకుంటున్నారంటే లంచాలు తీసుకున్నా తప్పేం కాదు, దొరికినా పోయేదేం లేదు పరువు తప్ప అన్న ఫీలింగ్లా చాలా మంది అధికారులు ఉన్నట్టే అనిపిస్తుంది కదా.
సరిగ్గా ఓ 3 ఏళ్ల కింద అనుకుంటాను వల్ల తులం బంగారం రేటు అటు ఇటు 50,000కు జరంత తక్కువ ఉండే. అబ్బా ఓ 4 తులాలు కొనిపెట్టుకుంటే బాగుండని మా అమ్మ చెప్పినుండే వాళ్ళ. ఏహే గంత రేటు ఉందే గిప్పుడెందుకు, జరం తాగు తక్కువగానే కొనుక్కుందామని వద్దన్నా. ఆ తర్వాత కొనే ఛాన్సే ఇయ్యలే నాకు బంగారం రేటు. అప్పటికిప్పటికి పోల్చుకుంటే 50,000కు అర్ధ తులం కూడా వస్తలేదు ఇప్పుడు. ఛ ఎంత పని అయిపోయా అని మస్తు బాధ అనిపించబట్టింది. ఇంతకు ఇప్పుడెందుకు ఈ ముచ్చట అంటే నిన్న బంగారం రేటు చూసినాక గిదంతా యాదకొచ్చింది వాళ్ళ.
సరిగ్గా ప్రజెంట్ ఇప్పుడు బంగారం పరిస్థితి కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నడుస్తున్న ఈ పాట లెక్కనే ఉంది. వామ్మో, ముట్టుకుంటే బగ్గున మండేటట్టుంది కదా బంగారం. అయా అన్స్టాపబుల్ అన్నట్టు ఆగకుండా దూసుకపోతూనే ఉంది. తగ్గేదేలే అన్నట్టు రోజు రోజుకు రెక్కలు కట్టుకొని ఎగురుతూనే ఉంది మీది మీదికి. నిన్నటికి నిన్న తులం బంగారం రేటు ఏకదమ్న 1,18,000కు చేరిందట. మళ్ళా జరంత తక్కువ 1,14,440 కాడ ఆగింది. ఈ ముచ్చట మీరు చూసేటాళ్లకు ఎంతుంటుందో తెలియకుండానే ఉంది. ఇక 22 క్యారెట్ల నగల బంగారం ఏమో తులానికి 1,04,900 అట.
చూస్తా చూస్తా కళ్ళ ముంగట్నే దూసుకపోవట్టే. అసలు తులం 1,00,000 రూపాయలు అవుతుందట అని అంటేనే నమ్మబుద్ధి కాలే. ఏహే 1,00,000 దాటిపోయినా కూడా మళ్ళా పడిపోతుంది కావచ్చు, అంత గాలి బుగ్గ లెక్క ఎవరో కావాలని పెంచుతున్నారని అనిపించే. కానీ గాలి లేదు దూలి లేదు బుగ్గ కాదు, ఇంత ఇంత ఇంకింత పెరుగుతూనే పోవట్టే. ఒక్క ఏడాదిలోనే 50,000 పెరిగిందంటే చూడు ఎంత రువ్వడితో పెరుగుతుందో. ఇదే జోరు మీద ఇట్లనే పెరుగుకుంటా పోయినా అంటే 1,50,000కు తులం అయితందుకు ఎక్కువ టైం కూడా ఏం పట్టకపోవచ్చు. ఈ 2025 పూర్తయ్యే లోపట్నే అవుతుండొచ్చు అని అంటున్నారు బంగారం గురించి ఎరుకున్నోళ్ళు చాలా మంది. మరి చరిత్రలో ఎన్నడలేంది గింతగానం ఉరుకులాట ఎందుకుందో బంగారం రేట్ అనేది మనసుంటి మామూలు పబ్లిక్ అర్థం కాని ముచ్చట. పక్కింటోళ్లకు సరిదైతే మనం దుమ్మినట్టు ఆ ట్రంప్ సార్ తీసుకుంటున్న నిర్ణయాల ప్రభావమే అని కొందరు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వాళ్ళు తీసుకునే వడ్డీ రేట్ల ప్రభావమే అని ఇంకొందరు, యుద్ధ భయాలు చేయబట్టి అని ఇంకొందరు, బంగారం అయితేనే భద్రం కాబట్టి పెట్టుబడిదారులంతా ఇటే మొగ్గు చూపెడుతున్నారని ఇంకొందరు అనుకోబట్టి. కారణం ఏదైతే ఏంది కానీ బంగారం రేటు ఇంటే అందని ద్రాక్షణ పుల్లనా అని సరిపెట్టుకుంటే బాగుంటుందేమో అనుకుంటున్నారట అది కొనలేని సామాన్యులు చాలా మంది. ఇక బంగారంతో ఎప్పటికీ జంట పక్షి లెక్కుండే ఎండి కూడా ఏం తక్కువ లేదు. బంగారం కంటే ఎక్కువ జోరు మీదనే ఎండి రేటు ఉరుకులాడుతుంది. మొన్న మొన్ననే 1,00,000 రూపాయల కిలో రేటు మార్కును అందుకుందో లేదో, ఇక ఇప్పుడు 1,50,000కు చేరింది ఎండి రేటు కూడా. ఏదన్నా అద్భుతం జరిగితే తప్ప ఇప్పట్ల తగ్గేటట్టు లేవి రెండింటి రేటు.
ఈ నడుమ మనుషుల మీద కోతులు కుక్కల దాడులు బాగా కామన్ అయిపోయినాయి. అవి గరవడి రోజుంటే అదే పెద్ద ముచ్చట అన్నట్టు తయారైంది ఈ నడుమ. అయితే ఆ అలవాట్ల భాగంగా ములుగు జిల్లాలుండే ఒక ఆయన మీద కోతుల గుంపు దాడి చేసి చేతులు కాళ్ళు చెవుల కాడికెళ్ళి పట్టి పీకినాయట. మరి కరిస్తే కరిసినాయి కానీ ఆడికి ఇడిచిపెట్టి పోవాలి కదా. కానీ ఆ అన్న చెవును కొబ్బరి ముక్కను కొరికినట్టు కొరికి ఎత్తుకపోయిందట ఓ కోతి.
అయ్యో అంటే 6 నెలల శని చుట్టుకున్నట్టే అయిందట దావఖాన బెడ్ మీదున్న గీ అన్నకు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం కేశవాపూర్లో ఉంటాడట రాజు అనే గీ 38 ఏండ్ల అన్న. ఈ అన్నోళ్ళ పక్కింటి వెనక మందారం చెట్టుకు ఓ కోతి పిల్ల చిక్కిందట. అయితే ఆ పిల్ల కోతిని కాపాడదామని కట్టెబెట్టి తీయబోయిందట. గంతే, కాపాడబోతుండని తెలియక అపార్థం చేసుకొని ఓ పెద్ద కోతొచ్చి మీద పడి కస్స కస్స కరిచిందట.
మా ఇంటి పక్క మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మందార చెట్టు మధ్యలో చిన్న కోతి పిల్ల ఇరికింది. దాన్ని తీయడానికి నేను కట్టె పట్టుకొని పోయినా. పోతే ఒక పెద్ద కోతి వచ్చి నా మీద చెవు మొత్తం కొరికి పారేసింది.
వట్టిగా గరుసుడే కాదు, కొబ్బరి కుడుకను కొరికినట్టు కటుక్కున కొరుక్కొని పోయిందట అన్న ఎడమ చెవును. ఇక జూడు పాపం కొరికి ఎత్తుకపోయి నవిలి తిన్నదో ఏడన్నా వడేసిందో మళ్ళా దొరకలేదట కొరికిన చెవి. పాపం రక్తం గారుతుంటే ఊరోళ్ళు ఉరికొచ్చి దవాఖానకు పట్టుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించరు. మరి కోతులు సల్లగుండా కరిచి ఊకోవాలి కానీ ఇట్లా చెవులు ముక్కులు ఊసొచ్చేదాకా కొరుకుడేంది? కొరికితే ఊసొచ్చిన చెవును ఎత్తుకపోవడు ఎక్కడిది? పాపం అయినా ఈ కోతులు మరీ వైలెంట్గా తయారవుతున్నాయి నడమ ఎట్లయినా అని చెవును కొరక్కపోయిన కేశవాపూర్ కోతుల ముచ్చట్నే టాక్ ఆఫ్ the district అవుతుందట.
ఆ కోతులు చాలా చాలా గుంపులు గుంపులుగా కోతులు ఉన్నాయి. ఒక 50-60 కోతులు ఉన్నాయి. ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేరు అసలుకే. గ్రామ పంచాయతీ లేదు, సర్పంచ్ లేడు, ఎవ్వరు లేరు.
ఎవ్వరు పట్టించుకుంటలేరు. గవర్నమెంట్ మీరన్నా కొంచెం ఖచ్చితంగా పట్టించుకోండి.
ఏందో ఈ నడుమ మనుషులు కనబడితే పాపం ట్రంప్ సారుకు అమెరికాలో ఇండియోలు కనబడితే కంట్లో పెట్టుకున్నట్టే పగ పెట్టుకొని కరుస్తున్నాయి కోతులు కుక్కలైతే. మరి ఏం మాయరోగం దాపురమైందో ఏమో వాటికి అనుకుంటున్నారట పబ్లిక్ అంతా.
సిటీలా ఒకరికొకరికి పంచాదులుంటే పోలీస్ కంప్లైంట్లో లేకుంటే ఫైటింగ్లో చేసుకుంటారు. కానీ ఊర్ల పొంటి గట్లుండరు వాళ్ళ కొంతమంది. వాళ్ళ మీద చేతవాళ్ళు చేయించుడా, వాళ్ళను బాగుపడకుండా ఏసుడా, వాళ్ళ కాలువకు నీళ్లు వారకుంటే ఏమన్నా అడ్డమేసుడా, వాళ్ళ ఇంటికి పోయే తొవ్వ బంద్ చేసుడా, గీసోంటి చేసి మస్తు పగ సాధించుకుంటారు కొంతమంది. ఆడికి ఇంకా కోపం చల్లారకుంటే ఇగో గీ తీర్ల నాశనం కూడా కోరుతుంటారు.
షిషి షిషి గింత కుళ్ళు పోతనవా గింత కళ్ళ మంటతనవా అని తిట్టుకుంటున్నారు కదా ఎవరైనా గిజ్జూసి సుడూరులా అన్యాయం పాడుగాను. భద్రాద్రి జిల్లా ఆళ్లపల్లి మండలం రాయపాడు కాడు ఉండే ఒక రైతు ఎకరం చేన్ల పత్తి పంట వేసుకున్నాడట. ఇక మంచిగా ఎత్తు కూడా పెరిగిందగో. కొన్ని వద్దులైతే కాయ వస్తుంది ఇక అనుకునే టైంలో చేన్లున్న పత్తి చెట్లన్నీ ఏడి కాడ పీకిపోయిరట రాత్రికి రాత్రి వచ్చి. తెల్లారి చేన్ల కలుపు తీద్దామని వచ్చిన రైతన్న చేనంత చెట్లు వీకేసి ఉండు సూసిగా ఆయన గుండెవలిగినంత పని అయిపోయిందట. ఆన్నే పిడాత కూలబడి బొచ్చగూదుకుంటే ఏడ్చిండిగా.
మొత్తం మా పిల్లలు మేము కష్టపడితే ఇంత పంట కంటే ఈ నెలలో ఇప్పుడు దసరా సీజన్ వచ్చింది. దసరా వచ్చిందంటే దసరా నుంచి పత్తి తీసినాం.
చూడండి, కాయలు చూడండి ఒకసారి.
దసరా నుంచి పత్తి అది పెట్టి అది.
అయితే ఈ రైతన్న చేనేసుకున్న జాగా టేకులపల్లి ఫారెస్ట్ ఏరియా కింద వస్తుందట. పక్కా ఇది ఫారెస్ట్ వాళ్ళు చేసిన పనే అంటున్నాడు ఆయన. పోడు భూములకు పట్టాలు ఇస్తామని నమ్మించి ఓట్లేపించుకున్న లీడర్లు ఏడవైరు ఏం పడావు చేస్తున్నారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా పొట్ట కొడుతుంటే మీరు ఏం చేస్తున్నారు అనుకుంటా శోకం పెడుతున్నాడు. మరి ఎమ్మెల్యే ఎంబడే విచారణ చేపించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాడు.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు మళ్ళా చూస్తూనే ఉండుర్రి TV9.